హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను పెప్పర్ చికెన్ తయారు చేస్తున్నాను. చికెన్కు సరిపడా ఆయిల్ వేసుకుందాం. సరిపడా గరం మసాలా లైట్గా వేయించుకుందాం. సరిపడా ఉల్లిపాయ,
నాన్న ఇది బ్రౌన్ కలర్ వేయాలా?
బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
బ్రౌన్ కలర్ వచ్చినాయిగా, ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ వేసుకుందామా?
బ్రౌన్ కలర్ తర్వాత అల్లం వెల్లుల్లిపాయ వేయాలి.
ఇప్పుడు నెక్స్ట్ ఏం ఐటమ్ వేస్తావు?
పసుపు వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి సరిపడా.
నెక్స్ట్ ఏం ఐటమ్?
4-5 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. సరిపడా కొత్తిమీర, పుదీనా,
మిక్స్ ఉన్నాయా అవి రెండు?
ఆ రెండు మిక్సింగ్. సరిపడా చికెన్ వేస్తున్నాను.
ఇది చికెన్ ఇట్లా ఎంతసేపు వేయించాలి?
5-10 నిమిషాల వరకు వేసుకోవాలి. కొంచెం కౌసుగా ఉంటుంది కదా, అది పోయే వరకు వేపుకోవాలి.
Okay okay.
వేగిన తర్వాత సరిపడా ఉప్పు వేసుకోవాలి. 2 స్పూన్ల వరకు పడుతుంది.
ఇప్పుడు నెక్స్ట్ ఏంది నాన్న?
తర్వాత పెరుగు వేసుకోవాలి సరిపడా.
నాన్న పెరుగు ఎంత వేసినావు?
ఒక కప్పు వేసుకున్నాను నాన్న. దీని తర్వాత ఇంకొక కప్పు నీళ్లు పోసుకోవాలి.
ఆ పెరుగు గిన్నెలోనే నీళ్ళు పోసినావా?
అదే కప్పుతో.
తర్వాత 10 నిమిషాలు ఉడకనియాలి.
నెక్స్ట్ ఏం వేస్తావు నాన్న?
చివరిగా నల్ల మిరియాల పౌడర్ వేసుకోవాలి.
ఎంత అది నల్ల మిరియాల పొడి?
2 టేబుల్ స్పూన్.
నాన్న?
లేదు నాన్న, లాస్ట్గా కొత్తిమీర వేసుకొని పొయ్యి ఆఫ్ చేసుకోవాలి.
అయిపోయిందా నాన్న కూర?
అయిపోయింది నాన్న, ఇప్పుడు టేస్ట్ చూద్దాం. సూపర్.
కర్రీ కూడా మస్తు కలర్ఫుల్ ఉంది. బా, నోట్లో నీళ్ళు వస్తున్నాయి.